ఓవరాల్గా పత్తికొండ మార్కెట్ సోమవారం జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో సోమవారం ఐదో తారీఖు. మరి ఇక్కడ వచ్చినటువంటి రైతులైతే రెండు మాట్లాడుదాం, మార్కెట్ ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది. అన్న నమస్తే. ఇద్దరు మొత్తం మార్కెట్ గానే సరుకు ఎట్లుంది, ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయంటారు, రైతులు ఏ విధంగా అడుగుతున్నారు, ధరలు ఏ విధంగా ఉన్నాయి, అడిగే వాళ్ళు ఎట్లున్న పరిస్థితి
ఏ నాకు మాట్లాడక
అడిగే వాళ్ళే పెద్దలేరన్నా రేట్లు చూసావా, ఒకటి ముప్పై, ఒకటి యాభై, ఒకటి నలభై అంతే.
అంతే అంటారా? సరుకు కూడా ఏ విధంగా వచ్చిందంటారు?
సరుకు సరుకు రకంగా మామూలు అంత మన మనకల తెస్తే కాదు, అంత అయినట్టు తెచ్చేస్తారు.
అవును అంతే అంటారా? ఓకే. మరి ఈడు కూడా ఈసారికి భరోసా ఏ విధంగా ఉన్నదంటారు?
ఏం లేదన్నా
అప్పుడు ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా లేదు?
అప్పుడు శివ అన్న అప్పుడు గెలుము కడుతుంటాడా, అప్పుడు బరాస్ బాగుంటుండే.
అవు
ఇప్పుడు పాకుందేమో పాందేమో, మరి డబ్బులు కూడా ఉద్దరాగిద్ది అంటే తోలరు.
అవు
ఇప్పుడు మనం ఇంతకు ముందు అయితే ఇక్కడ కట్టి కాసి చూసుకొని మనకు బరాసు ఉంటే తీసుకోగలం. ఇప్పుడు ఈయడం లేదు, గ్యారంటీ ఏం లేదు, నమ్మకం లేదు.
అది అది అనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు?
తీసుకొని కూడా వెనక్కి ముందు చెప్తారు.
ఇది ఇది ఇంకో ధరల విషయానికైతే లోపల పోయి తెలుసుకున్నాం. ఏం చెప్పినాం? ఎంత?
యాభై ఐదు చెప్పిన.
యాభై ఐదు. ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళు. ఒకటేనా?
ఒకటే.
ఆ నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు పది ఏడు
తొంభై ఐదు డెబ్బై మూడు పది ఏడు. లాస్ట్ ఎంత?
రెండు సున్నాలు ఎనిమిది.
ఎనిమిది. మరి నీ ఎవరికైనా నేరు కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కున్నూరు రంగన్న.
కున్నూరు. పేరు? రంగన్న. కున్నూరు రంగన్న గారు. ఓకే. ఇంకా వాళ్ళ రైతులు ఉన్న అవసరం తెలుసుకున్నారు కదా. ధరల విషయానికి అయితే లోపలికి వెళ్తే మీకే అర్థమవుతుంది. చివరి దాకా చూడండి. అదేవిధంగా మన వాళ్ళు ఖచ్చితంగా మీకు ఏం అనిపించిందో, ఏ విధంగా తీయాలనేది నాకు ఖచ్చితంగా మీరు అట్లీస్ట్ రాయడానికి వచ్చిన వాళ్ళని నా కామెంట్లో రాయండి. ఏం చెప్పినా మీది? ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది, వన్ లాక్ టెన్ థౌసండ్. ఇది ఇవి ಒಂದು ಹತ್ತು. నెంబర్ డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు యాభై ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు యాభై
ఓకే. ఈ రెండు జోడులు కావాలంటే అబ్బాయిని నేరుగా మాట్లాడుకోవచ్చు. వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇంకా పూర్తి డీటెయిల్స్ వస్తాయి. వీడియో ఏమయ్యా ఆరామా?
రామ్ స్వామి మందే అరవై ఐదు చెప్పినా చూడు.
వందేనా? ఎంత? ಬರೇ ಅರವತ್ತೈದು ಸಾವಿರ ಒಂದೇ ಸಿಂಗಲ್. ಆರಾಮ್ ಬೇಕಂದ್ರೆ ಫೋನ್ ಹಚ್ಚಿರ నెంబర్ చెప్పు.
ఎనభై ఒకటి
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది తొంభై ఆరు డెబ్బై ఎనిమిది యాభై ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఎనిమిది యాభై ఆరు. మగర్రాయి రాముడు.
పగడరాయ్ పేరు? పగడరాయ్ రాము గారు. మా పెద్ద మనిషి కూడా ఉండా ఈడ. ఏం చెప్పినాం నా జోడి? ఒకటి చిల్లర రెండు లక్షల ఇరవై వేల.
రెండు ఇరవై.
The biggest rate అని చెప్పుకోవచ్చు ఎద్దుల మార్కెట్లో. ఎవరు కాదు ఇవి, మొలగవేలి గురునాథ గారు.
ఈ జత మరి ఇక్కడ ఈడొక జత ఉంది. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ ಒಂದು నలవత్తు ఒక లక్ష నలభై ఒకటి నలభై ఎనభై ఒకటి ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది.
అవి ఒకటి అరవై ఒకటి అరవై
ఎంత జోడి?
ఒక లక్ష డెబ్బై వేలు.
లక్ష డెబ్బై వేలు. వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ ಒಂದು ಎಪ್ಪತ್ತು ఒక లక్ష డెబ్బై వేలు. మూలగవేలు గురునాథ్ గారి నెంబర్ రేపు
Nine one eight two five eight six two seven six.
Okay. ఈ జత పాటు ఇంకో జత కూడా ఉంది. ఏం చెప్పినాంనా?
ఇవి ఒకటి పది చెప్పినాను.
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది. మూలగవేలు గురునాథ్ నెంబర్ ఇచ్చారు కదా అదే. మరి పందాలతో ఈ మధ్యకాలంలో ఉన్నాయంటారా మా గురునాథ్ గారు?
ఉన్నాయి కదా అటేకల్
అటెకల్ ఎన్నో తారీఖు అన్నది?
ఇరవై రెండు ఇరవై మూడు ఉండొచ్చు.
ఈ రెండు డేట్లు ఏదన్నట్టు మరి వస్తున్నారు మీరు?
వస్తాం, మొన్ననే కొట్టుకోవాలి రాలేదు, రావాలా.
అవునా? మరి ఈ జత తీసుకొస్తారా, ఈ సంతలో జత తీసుకొస్తారా, ఇంకా ఏమైనా మొలిచినా ఇంటి దగ్గర?
పొద్దు ఉంటే ఇవి కానీ పట్టుకొచ్చేది.
అదే ఖచ్చితంగా బాగా గుర్తుపెట్టుకోండి మరి. ఖచ్చితంగా అయితే ఆయన ఆ విధంగా వచ్చేస్తాడు. పేరు నీ పేరు?
నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు. చూసా వీడియోస్? ఏం పే ఎవరు? గిరిగెట్ల. చూస్తుంటా వీడియోస్ బాగుంటాయా? ఓకే రైట్. మరి లైక్ కొట్టి అందరికని చెప్పు.
లైక్ కొట్టు అందరు.
ఓకే రైట్. అది కూడా అన్నది. ఎంత ఇది?
ఒకటి ఇరవైనా?
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై. ఏమే రూపాయికి కూడా అడిగంటే పొద్దున్న వాళ్ళని అడగండి అంటే ఊకునే.
అడగంటే మరి అడగంటే మరి రాలేదు కానీ దగ్గరికి.
ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదనా?
One lakh twenty five thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ఎన్ని జతలు వేసుకొచ్చిన?
ఒకటి రెండు మూడు మనం కాదు, ఒకటి రెండు మూడు అన్నాడుగా.
అవేం జత? ఇవేం చెప్పినాం అన్న? ఎంతనా? ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు. ఇది
ఏ మామా రేటా?
ఒకటి ఇరవై చెప్పినాము. ఈ కేవలం మీకు చూడ్డానికి సీమ కూడా కనిపించవచ్చు. కిలారి దొడ్డు సైజు కానీ కావాలంటే మన ఆలూరు వాసస్లే. మరి అన్న దగ్గర కూడా నేరుగా మాట్లాడుకోవచ్చు. అన్న నెంబర్ చెప్పు.
ఎనిమిది డబల్ జీరో ఎనిమిది డబల్ నాలుగు డబల్ జీరో ముప్పై ఎనిమిది.
ఓకే. వీళ్ళు అనుకోకున్నట్లు ఎప్పుడు మూడు ఉంటే పండుగ వచ్చే ఎద్దులు పెద్ద ఎద్దులు వేసి అప్పుడే బెండ గిరికి బండి అని వేసేది, బండి అని వేసేది. ఒక మాట మా మొహాలు చూపరు అంత పెద్ద ఎద్దులతో.
ఏ పిలుసా పిలుసాలన్న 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 పిలుసా.
అదే మరి ఎంత చెప్పినా మన జోడి?
లక్ష ఒకటి ఇరవై,
ఒకటి ఇరవై. ఇవి
ఒకటి అరవై, ఇవి ఒకటి ఇరవై ఐదు,
ఒకటి అరవై. ఇవి one lakh twenty five thousand. ఇది ఒకటి అరవై అంటే ఇవి బెనకల్ రంగప్ప గారిది.
ఒకటి అరవై.
మాత్రం బెనకల్ నుంచి వచ్చినటువంటి సరుకు.
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు.
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు. మొత్తం విశ్వాస్ సరుకే నెంబర్ ఇచ్చారు కదా రంగప్ప గారి సరుకే ఇది.
ఏం చెప్పినా?
ఒకటి నలభై ఐదు చెప్తాను.
ఒకటి నలభై. నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. ఓకే. విశ్వగిరి ఎంత జత ఇది?
లక్ష నలభై.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ಒಂದು నలవತ್ತೈದು.
ఒకటి ముప్పై ఐదు.
ಒಂದು ಮೂವತ್ತೈದು.
ఒకటి ముప్పై ఐదు.
అది ಒಂದು ಮೂವತ್ತೈದು. ఓకే.
ఎనభై ఐదు.
ఒకటే ఇది ఎయిటీ ఫైవ్ థౌసండ్ ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ.
ఒకటే.
నెంబర్ చెప్పు.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు.
తొంభై ఏడు నలభై మూడు పదమూడు డబల్ మూడు అరవై ఏడు. ఇందాక ముందు వాళ్ళ డాడీ ఇచ్చాడు, ఇప్పుడు విశ్వ ఇది. ఓకే. ఏం చెప్పినాంనా?
ఒకటి యాభై చెప్తాను.
ಒಂದು ಐವತ್ತು ఒక లక్ష యాభై వేలు. నెంబర్ చెప్పు.
తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై తొమ్మిది నలభై తొమ్మిది తొంభై నాలుగు.
ఓకే. ఇది ఒక జతనే ఇంకేమైనా ఉన్నాయా?
ఇదో జత ఇంటికాడనే.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి గౌరండి.
గోరంట్ల. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పగిర్రాయ్.
పగడే. సంత నా కళ్ళతో చూపిస్తాను.
మెరుగుండదు ఎద్దు అప్పటికట్టు ఉండదు.
అట్లా తిరు తిరుపతి సైడ్ మన పిల్లల పల్లెలు పోయి చేసుకొస్తాం.
ఈ జత అయితేనేమి, ఈ జత అయితేనేమి అంకాలప్ప గారివి.
లేకుంటే ఇక్కడ పుడతాయా?
ఏం చెప్పినాం జత?
ఏం చెప్పమంటావు? లక్ష యాభై చెప్పినాలే.
అంతే అంటావా? పొల్లుతో ఏమైనా ఉన్నాయి?
నాలుగు వాళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళు వేసి ఉండవు. ఓకే. నెంబర్ చెప్పండి.
Six three zero three five four five nine two six.
Six three zero three five four five nine two six. మధ్యలో త్రీ గ్యాప్ ఇసి అది ఇంటి నెంబరా లేకుంటే పక్కన ఇంటి వాళ్ళ నెంబరా?
అదే మా ఇంటి నెంబరు.
అదేనా అబ్బా, మళ్ళీ త్రీ అంటే కదా అదే మళ్ళా.
ఆడ బ్రేక్ వేయకుండా మనకు ఖర్చులే.
అవునా? అమ్మో
ఆయన అడిగితే కూడా బ్రేక్ వేయాలి.
అవునా, అవునులే. మనిషి ఏం చెప్పినాం?
తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు ಸಾವಿರ. ఇది
ఎనభై.
ఎనభై. నెంబర్ రేపు.
డబల్ తొమ్మిది పన్నెండు ఎనభై డబల్ మూడు తొంభై ఎనిమిది.
ఓకే. ఎంతప్పా?
అరవై నాలుగునా?
అరవై నాలుగు. సరుక అంత ఏనా? ఏపా ఏం చెప్పినాం జోడి? ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదు చెప్తాను.
One lakh twenty five thousand ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. నెంబర్ రేపు.
అరవై మూడు రెండు సున్నాలు పదిహేడు ముప్పై ఎనభై ఐదు.
ఓకే. నిజంగా మొదలు ఆయన చెప్పినట్లు మన బినిగర్ వాసస్సులో తూర్పు నాటివి. ఎన్ని బలతో ఉన్నాయప్పా?
నాలుగు బల్ల రెండు బల్లనే.
నాలుగు బళ్ళు రెండు బళ్ళు. ఎంత రేటు?
ఒకటి పది.
ఒకటి పది. నెంబర్ రేపు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు. బా మంచిగా అయితే సిద్ధ పనులు చేసేటువంటి ఇవి. యజమాన్రే నమస్కారం. ఏం రేటు? ತೊಂಬತ್ತು ಬರೀ ತೊಂಬತ್ತಂತ. ಅವ್ರು ಬೇಕಂದ್ರೆ ಅವ್ರು ಊರು ಮಗಂಡ್ರೆ ನೋಡ್ಕೊಂಡೆ ತಗೊಂಡ್ರೆ ಇದು ಹಂಗೆ ಮಾಡಬೇಕು. ಹಂಗೆ ಹಿಂಗೆ ಹಂಗೆ ಹಂಗ అయిపోయి అయిపోయా ఎద్దులు అయిపోయి సంసారం చదరంగం లచ్చలు చెప్తారు మా వాళ్ళు రైతులు నిలబడారు.
ఎంతనే థో థో ఎంత పని అయిపోయేది. ఏం చెప్పినాం రవణ?
నా ఒకటి పది చెప్పినా.
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది one lakh ten thousand. Number చెప్పిన.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
ఓకే. ఏమైనా పళ్ళు వచ్చిపోయినా ఉన్నాయి?
ఆరు బళ్ళు ఉందన్న ఇది.
ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు, ఆరు ఇది వేసింది.
ఆరు పళ్ళు. ఇది వేసే పళ్ళు ఏమి వచ్చిపోలేవు కదా. ఓకే. బినిగేరు వాసస్సులు భరోసా కావాలంటే నేరుగా ఆయన రైతు రైతు వ్యాపారం చేస్తుంటారు ఆల్మోస్ట్ ఎక్కువ రైతు. మరి భరోసా కావాలంటే నేరుగా ఆయన మాట్లాడచ్చు.
గ్యారెంటీలో.
ఓకే. ఏం చెప్పినాను?
తొంభై ఐదు మదిరి.
ఎవరు? మధుర నుంచి వచ్చింది. నెంబర్ రేపు.
Double seven double nine two one seven double zero five.
నమస్తే మసాన్ భాయ్. ఏం పేర్ల కూడా తయారయ్యావు స్వామి? దేవరు ఎప్పుడు మనర్లా దేవరా నెలన్నారు కదా.
దేవరా నెలన్నర కష్టం.
ఓకే రే. సంత ఎట్లుంది అంతా? సంత బాగుందా?
బాగుంది సొంత.
Okay right. చూడదగ్గ సరుకు మా కంపాడు బుడ్డన్న గారు. కిలారి పశుపోషకులు, కిలారి తప్ప ఏరే జాతి ఎరగని వారు. దీనికి జత అయినా ఉంటే ఇవ్వండి, లేకుంటే మాదన్న జత తీసేసుకోండి. దీన్ని కంపాడుకొచ్చి నేరుగా మాట్లాడితే దీని రక అన్ని రకాలైతే భరోసా. చూస్తారా ఎట్లా నిలబడుతుంది బుడ్డన్లు అక్కడే. ఏం చెప్పినా? బాగున్నావు బా. ఎంత?
డెబ్బై ఎనిమిది ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది. ఎవరు? అవునా? ఓకే. ఏం చెప్పినావునా?
లక్ష ఎనిమిది చెప్పినా.
ఎవరు?
గోదాపాడు.
ఆ నెంబర్ చెప్పు.
Nine three eight one four five seven zero nine six.
Okay. Already దాని బేరం జరుగుతుంది. నమస్కారం బాయ్.
నమస్కారం అన్న.
ఏం చెప్పినావు?
ఒకటి పది పదహైదు
ఒకటి ఒకటి పదహైదు. ఎన్ని వేసుకొచ్చినావు?
రోజు జత.
నెంబర్ రేపు.
నంబర్ గుర్తులేదన్న.
ఓకే, అన్నాళ్ళని అడుగుదాం.
మూడు కేజీ దాన్ని.
ఏం చెప్తుంది?
ఎనభై ఆరు చెప్తున్నా.
ఎనభై ఆరు, ఎయిటీ సిక్స్ థౌజండ్.
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
ఇవే నెంబర్ రేపు.
తొంభై ఆరు యాభై రెండు సున్నా తొమ్మిది తొంభై ఏడు అరవై ఎనిమిది.
ఓకే. ఎన్ని వేసుకొచ్చినాం?
ఈ నాలుగు వచ్చినాము.
ఏం చెప్పినాం రేట్? ఇది ఒకటి అరవై ఐదు.
ఇవి ఒకటి అరవై ఐదు,
ఇది
అవి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. One lakh forty five thousand వంద అరవై ఐదు. నెంబర్ చెప్పు.
నంబరు.
ఓకే. నాకు నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా ఏదైతే మాట్లాడచ్చు. అవి రాత్నావాసాలు.
తొమ్మిది వీడు వాసస్సులు ఈ మించి కనపడతాయి ఎఫ్ఎం మావే. ఇంకా మహారాష్ట్ర, కర్ణాటక ఎంత చెప్పినాం, ఎన్ని వేసుకొచ్చినాం మనం మొత్తం?
ఒకటి పది చెప్పాను. నాలుగు జతలు.
నాలుగు జతలు. ఆ నాలుగు జతలు ఫస్ట్ లాస్ట్ ఏం రేటు?
లాస్ట్ ఒకటి ఐదు.
ఒకటి ఐదు. నెంబర్ చెప్పు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఐదు ఐదు.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై ఓకే. ఎంత?
ఒకటి ముప్పై.
ఓకే. అమ్మో ఓ చంద్ర, ఏం భార్య డెలివరీ ఉందంట కదా? జుట్టు గిట్టు అంత మంచిగా రామందని అటు అన్ని కాదు, పెళ్ళి అప్పుడే చేసిరా? ఎంత చెప్పా?
ఒకటి పది చెప్తాను.
వందు హత్తు చంద్ర రామంజన్ గారిది. ఇదొక జతనే ఇంకేమైనా వచ్చాను? చంద్ర గారి నెంబర్ నోట్ చేసుకుని అన్నగారిది తొంభై మూడు నలభై ఏడు యాభై మూడు యాభై ఒకటి పంతొమ్మిది నెంబర్ అయింది కూడా నీకు కనపడదు కానీ అయితే నెంబర్ నోట్ చేసేసుకోండి. ఓకే, హలో నమస్తే. Okay right. పోతాడు అంతే అంటావా?
అంతే
పోయినా ఏం చెప్పినాం నే?
చెప్పారులే.
నువ్వు నాకు చెప్పు.
ఇరవై ఒకటి ఇరవైలే.
ఒకటి ఇరవై మరి అగ్గు ఒకటి ఇరవై అయితే దాదాపుగా ఒక లక్ష లోపల ఇస్తాడు ఎద్దుల్ని, అంతేనా? అంత భరోసా ఇస్తాడు మనిషి. అటువంటి వాడు అంటే అడిగితే రెండు ఎకరాలకు కూడా విజయవాడకు రాసిచ్చినటువంటి వ్యక్తి అతని. మరి ఎద్దులు కూడా అదే విధంగా భరోసా ఇస్తాడు. మరి ఎవరన్నా మాట్లాడుకున్నచ్చు. పెద్ద మనిషి ఉన్నాడు. ఏం చెప్పినామా?
ఒకటి ఐదు శివ.
ఒక లక్ష ఐదు వేలు. ఒక లక్ష ఐదు వేలు అంటే చెప్పడం నోట్లు లక్షల పైనే చెప్తాం కానీ ఇచ్చేది మాత్రము అది అట్లా అన్నమాట.
తొంభై ఎనిమిదికి ఇస్తాం.
ఇదంతా కూడా ఈ యొక్క సామ్రాజ్యానికి అధిపతి పెద్ద మనిషి ఇస్తారు. దొడ్డు సై తగందారే
ఈ అద్దలన్నిటికీ ఆ మంచి డాన్.
డానా డానంటే ఆడ పట్టుకునేరా నువ్వేం అట్లాంటివి?
ఈ అద్దలకన్నిటికీ డాను శివ.
అవును, అంటే నేర్పించింది ఎత్తిన అంటావు.
మమ్మల్ని నేర్పించింది ఈ దగాడ మంచి వ్యాపారం.
ఇప్పుడు మీకు లేకున్నట్లయితే సంసారము.
కన్య కొంపార్పినాడు.
అబ్బా
ఆతలు పని లేదు చూడు శివ.
ఎన్ని వేసుకొచ్చినామయ్యా? ఎన్ని వేసుకొచ్చినాం?
ఇదొక జత శివ.
ఇదొక జత. Okay okay. Nagaraju గారి నెంబర్ ఇస్తాను. తుమ్ముల బిడి వస్తుంది నెంబర్ ఇందాక ఇచ్చాను కదా, ఎవరైనా కానీ నేరుగా అన్న పెద్ద మనిషి దగ్గర అయితే మీరు జత కావాలంటే అన్న నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏ ఆయప్పని కనపడతాడబ్బా మంచిగా మంచి ఏ గా అది కరెక్ట్. ఇంకా తొమ్మిది కూడా సరుకు ఏడు ఒకటి ఆరు రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది జతలు ఉన్నాయి. చెక్ చెక్ వెళ్దాం. దానికి ఏం గుళ్ళు వచ్చింది? మోకాళ్ళ నొప్పులు వేస్తున్నాడు మీకు. హరి ఓం. ఏం చెప్పినామా ఇది?
ఒకటి నలభై.
వంద నలభై తాది అన్ని మళ్ళీ పట్టుకుని నువ్వే. ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ. ఈసారి మన పుష్ప సరికి ఎంత దిగింది తుమ్మిడి నుంచి?
ఎనిమిది మంది ఆరు లోడ్లు.
ఆరు రోజులు. రెండు రోజులు ఎక్కువ చెప్తివే అన్న, నాలుగు రోజులు చెప్తే నువ్వు ఆరు రోజులు చెప్తివే.
ఏ ఆరు తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో డబల్ ఏడు ఆరు.
ఆరు. ఆ నెంబర్ రేపు తొంభై ఆరు డబల్ ఆరు తొంభై ఒకటి జీరో డబల్ ఏడు ఆరు. ఆ యొక్క లోడ్లకు అధిపతి మూల పురుషుడు ఆ యొక్క పెద్ద మనిషి యొక్క పెద్ద ఆధ్వర్యంలో జరిగేటువంటి తుమ్ములబీడు సరుకు అయితే ఇది అది.
ఆరు లోడ్లు అంటే నాలుగు లోడ్లు వచ్చి ఉంటాయి, రెండు లోడ్లు పోయింటాయి ఊర్లో.
ఓకే మళ్ళీ సరికి మళ్ళీ నీ నెంబర్ చెప్పిన six three double zero double seven nine four double zero.
Six three double zero double seven nine four double zero.
చూసారు కదా, ఆ ఎద్దులు కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. బండ లాగించేటువంటి సీమెద్దులు అయితేనేమి, గిరక బండ లాగించే సీమెద్దులు అయితేనే పెద్ద మనిషి దగ్గర ఉన్నాయి. గత రోజుల్లో లాగించాడు, అది కూడా ఈసారి లాగిస్తాడంటే నేరుగా అయితే వాళ్ళ గ్రామానికి వెళ్దాం. ఓకే, నమస్కారం స్వామి. ఎన్ని వేసుకొచ్చినాం స్వామి మనం?
నమస్కారం శివ. నాలుగు జతలు వేసుకున్నాను.
నాలుగు జతలు. ఏమైనా ఉన్నాయా? అన్నివైనా?
లేదు, నాలుగు జతలు కాదు శివ, నాలుగు ఎద్దులు, రెండు జతలు స్వామి.
నాలుగు ఎద్దులు, రెండు జతలు. ఇది ఎంత చెప్పినాం స్వామి?
ఇవి ఒకటి ఇరవై చెప్తాను, అవి ఒకటి ముప్పై చెప్తాను.
అవి ఇంకో జత ఒకటి మూడు. నెంబర్ చెప్పు స్వామి.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
ఓకే, ఈ నెంబర్ చేయగా తొమ్మిది మూడు. ఎంత? ಒಂದು ಇಪ್ಪತ್ತು ఒక లక్ష ఇరవై. నీవనా
నాలుగలే వాళ్ళకి.
Rate? One lakh five thousand, ಒಂದು ఐదు సార్లు. ఆల్మోస్ట్ మార్కెట్ అయితే మొత్తం కూడా మనం కంప్లీట్ చేసాం. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలండి. మనకు వీడియోలో కలుసుకుందాం. ఏం చెప్పినాంనా?
ఇరవై ఐదు, ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు.
ఆరు బళ్ళు.
ఆరు బళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
నెంబర్ చెప్పిన.
తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు.
ఓకే.
పాప ఉన్నా కూడా చూడండి,
చూడు.
ఎవరికి ఎవరికి ఈ మనిషికా? ఏ గడ్డం తెలగొచ్చిపోయేదా?
ఊరికే ఇడిస్తాను.
అవునా? కాల్ ఊరు నీ కాలా?
కొన్నిటి.
దాని దిక్కారు సన్నప్పుడు.
ఏ రెడీ బాగున్నావా? కా చంద్ర పెద్ద స్మార్ట్ ఫోన్ పట్టాడే, అంత పెద్ద టచ్ సెల్.
పెట్టుకున్నాడు మరి.
ఎంత చెప్పినా మీవే?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు.
Zero three twenty twenty అయినాక sixty eight twenty one.
Six three zero three twenty twenty sixty eight twenty one. Reddy చూడు నెంబర్ అయిపోయింది, ఎవరు కాదు.
సరే.